Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఒక పొలిటికల్ సర్కిల్లో ఒక మాట వినపడుతుంది. పొలిటికల్ హిస్టరీలో చూస్తే ఇది రేర్ కాంబో అని చెప్పాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇప్పటిదాకా జరగలేదు ఇలాంటిది. ఏంటనుకుంటున్నారా? ఇద్దరు అన్నదమ్ములు ఒకే మంత్రివర్గంలో పనిచేసిన సందర్భాలు అయితే ఎంత తరచి చూసినా లేవనే అంటున్నారు. తన క్యాబినెట్లో మంత్రిగా నాగబాబును తీసుకుంటున్నట్లుగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నిన్న దాదాపుగా ప్రెస్ నోట్ ఇచ్చారు. ప్రెస్ నోట్ చెప్పేశారు. ఇక అనౌన్స్మెంట్ కూడా అయిపోయినట్టే. అయితే ఆ రేర్ కాంబో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చాంశనీయమైంది. తెలుగు రాజకీయాలు చూసినా, తెలుగునాట చూసినా ఒకే సమయంలో ఒకే క్యాబినెట్లో మంత్రులుగా ఉన్న ఇద్దరు అన్నదమ్ముల కథ అయితే ఇంతవరకు లేనే లేదు. జాతీయ స్థాయిలో అయితే చాలామందే ఉన్నారు. ఉదాహరణకి మనకి పండిట్ నెహ్రూ తొలి ప్రధానిగా ఉన్నాడు. ఆయన కుమార్తె ఇందిరాగాంధీ రాజ్యసభ సభ్యురాలుగా మాత్రమే పనిచేశారు. ఇక ఆమె మంత్రివర్గంలో కూడా రాజీవ్ గాంధీకి ఛాన్స్ ఇవ్వలేదు. ఆయన కూడా ఎంపీగానే ఉన్నారు. అయితే కర్ణాటకలో మాత్రం 2018లో ఈ రేర్ కాంబో ఒకసారి జరిగింది. కుమారస్వామి ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన అన్నయ్య రేవణ్ణ అదే క్యాబినెట్లో మంత్రిగా చేశారు. అయితే ఇద్దరు మంత్రులుగా కాదు అని ఇక్కడ గుర్తు చేసుకోవాల్సి ఉంది. ఇక తెలంగాణలో చూస్తే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటే కేటీఆర్ మంత్రిగా ఉన్నారు. ఆయన బావ హరీష్ రావు మరో మంత్రిగా ఉన్నారు. ఇక దివంగత ఎన్టీఆర్ క్యాబినెట్లో తోడల్లుళ్ళు వరుసకు అన్నదమ్ములైన చంద్రబాబు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు వేరువేరు సందర్భాల్లో మంత్రులు అయ్యారు తప్ప ఒకేసారి మంత్రిమండలిలో పనిచేసిన చరిత్ర అయితే ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో లేదు. తమిళనాడులోనూ ఇలాంటి అరుదైన రాజకీయ సన్నివేశం అయితే జరగలేదు. కరుణానిధి సీఎంగా ఉంటే ఉప ముఖ్యమంత్రిగా స్టాలిన్ చేశారు. స్టాలిన్ సీఎంగా ఉంటే ఉప ముఖ్యమంత్రి ఉదయనిధిగా పనిచేశారు. అంతే తప్ప అన్నదమ్ములైతే ఎక్కడా పని చేయలేదు ఇంతవరకు అయితే. స్టాలిన్ అన్నయ్య అలగిరి ఎంపీగా కేంద్ర రాజకీయాల్లో ఉంటూ ఉన్నారు తప్ప ఇక్కడ వరకు ఎప్పుడు కలిసి ఉందైతే లేదు. ఇక ఏపీలో పవన్తో పాటు నాగబాబు కూడా మంత్రిగా ఉండబోతున్నారు. ఇలా ఒకే సమయంలో ఇద్దరు మంత్రులుగా ఉన్నారంటే అది ఖచ్చితంగా రేర్ కాంబో అనే అంటున్నారు. గతాన్ని ఎంత చూసినా మనం మొత్తం చరిత్రలో ఎన్ని పుస్తకాలు తిరిగేసినా ఒకేసారి అన్నదమ్ములు క్యాబినెట్లో కలిసి పనిచేయడం అనేది జరగలేదు. ఆ ఘనత మాత్రం అచ్చంగా పవన్ నాగబాబులకే దక్కపోతుందని చెప్పాలి. ఇంకో విశేషం ఏంటంటే ఇదే క్యాబినెట్లో చంద్రబాబు, లోకేష్ కూడా కలిసి పనిచేస్తున్నారు. ఈ ఇద్దరు తండ్రి కొడుకులు. అంటే ఓవైపు తండ్రి కొడుకులు, మరోవైపు అన్నదమ్ములు. రెండు కీలక కుటుంబాలకు చెందిన వ్యక్తులు, కీలక వ్యక్తులు, ముఖ్యులు అంతా కలిసి మంత్రివర్గంలో ఉండటం కూడా ఒక రేర్ అనే చెప్పాలి. ఇంతవరకు బాగానే ఉంది, ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇక్కడే అంబటి రాంబాబు సెటైర్లు వేస్తున్నారు. ఏమని? ప్రభుత్వం అంటే మల్టీ స్టారర్ మూవీ అనుకుంటున్నారా అని ఆయన ట్వీట్ చేశాడు. సరే, ఎవరేమనుకున్నా ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి నచ్చిన వారిని నచ్చిన స్థానంలో మంత్రులుగా చేసుకునే అవకాశం అధికార ప్రభుత్వ పెద్దలకు ఉంటుంది. అయితే ఈ రకమైన మంత్రివర్గ కూర్పునకు జనం ఎంతవరకు మద్దతిస్తారు, ఎంతవరకు వాళ్ళు ఓకే చెప్తారు, ఎంతవరకు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనేది చూడాలి. అవినీతి, బంధుప్రీతి అన్న ఈ రెండు జాడ్యాలు ప్రజాస్వామ్యానికి పట్టిన చీడలని అంతా అంటుంటారు. వీటన్నిటినీ పక్కన పెడితే ప్రజాస్వామ్యం రథం సాఫీగా సాగుతుంది. కానీ వర్తమానంలో అవి అంతకంతకు పెరిగిపోతున్నాయి. అందువల్ల ఎవరు ఏమీ చేసేది లేదనే జనం అనుకుంటున్నారు. మొత్తానికి చూడాల్సింది ఏంటంటే ఏపీ క్యాబినెట్లో ఇద్దరు అన్నదమ్ములు తండ్రి కొడుకులతో సాగే ప్రభుత్వ రథం పనితీరు ఎలా ఉంటుందో చూడాలి. ఎన్నికలకు ముందు pawan kalyan చాలాసార్లు నాకు బంధుప్రీతి లేదు, నాకు కుటుంబం లేదు, కుటుంబ పరిపాలనకు నేను వ్యతిరేకం, కుటుంబ రాజకీయాలకు నేను వ్యతిరేకం అని ఎన్నోసార్లు చెప్తూ వచ్చిన pawan kalyan మరి ఇప్పుడు మాత్రం ఆయన దగ్గరికి వచ్చేప్పటికీ, ఆయన కుటుంబం దగ్గరికి వచ్చేప్పటికీ ఎందుకు ఏమీ సైలెంట్గా ఉండట్లేదు? ఆయన తమ్ముడికి మంత్రి పదవి ఎందుకు ఇప్పించుకుంటున్నారు? అంటే ఆయన చెప్పడం వరకేనా, ఏది ఫాలో అవరా అని కూడా విపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి.